అండి, welcome back to my channel. నేను మీ నారాయణని. నేనైతే కనుక మళ్ళీ ఈరోజు meeshoలో అయితే కనుక ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. అది త్రీ కాంబోలో తీసుకున్నాను నేను. రెగ్యులర్గా అయితే చాలా బాగుంటాయి ఇవి. మనం రెగ్యులర్గా వేసుకోవడానికి కానీ, లేదంటే ఆఫీస్ వేర్కి కానీ, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కాలేజ్ వేర్స్ కానీ చాలా బాగుంటాయండి టాప్స్ అయితే కనుక. మన రీజనబుల్ రేట్లో కన్నా వచ్చినాయి త్రీ టాప్స్ కూడా. ఒకసారి మీకు అవి ఏంటో నేను చూపిస్తాను, చూసేయండి ఒకసారి. ఇదిగోండి, ఇది ఒకసారి నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా బ్లాక్ ఒకటి, బ్లూ ఒకటి, పింక్ ఒకటి, ఈ మూడు అయితే నేను తీసుకున్నాను. ఫస్ట్ బ్లాక్ చూపిస్తాను ఒకసారి. మామూలుగా క్లాత్ అయితే కనుక సిల్కే వచ్చింది. ఇదిగోండి, ఇలా వచ్చింది. నెక్ ఇలా ఇచ్చేసారు, ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు రెండు వైపులా. ఇలా చిన్న కుర్చీలా ఇచ్చేసారండి. మొత్తం ఇలా ఇచ్చేసారు. ఒక టాప్ అయితే ఇలా వచ్చింది. ఎక్సెల్ అయితే పెట్టుకున్నామండి నేను. ఇదిగోండి, ఇలా వచ్చింది మొత్తం బాటమ్. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఒకలాగే ఇచ్చేసారు మనకి. ఇది ఇది క్లాత్ అయితే సిల్క్ అండి, కానీ బాగానే ఉంటుంది వేసుకుంటే మాత్రం. కంఫర్టబుల్గానే ఉంది, మెత్తగానే ఉంది. ఫస్ట్ వన్ అయితే ఇది. సెకండ్ వన్ మీకు చూపిస్తాను. సెకండ్ వన్ వచ్చి బులుగు అండి. ఇది ఇది కూడా సేమ్ అంతా ఒకటే మోడలు, కానీ డిజైన్ వేరు, కలర్ వేరు అంతేనండి. క్లాత్ అయితే ఒకటే వచ్చింది మనకి. షార్ట్ టైప్ టాప్లా వచ్చింది ఇది, మరి అంత లాంగ్ అయితే ఏం లేదు. ఇలా వచ్చిందండి. హ్యాండ్స్ అయితే కనుక హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు మనకి. హ్యాండ్స్ ఇలా ఇచ్చేసారు. ఇదే ఇంతే అండి, ఇంచు లెంత్. బ్యాక్ ఏమో ఇలా ఇచ్చేసారు, ఫ్రంట్ ఇలా ఇచ్చారు, మొత్తం ఒకటి. త్రౌట్ టాప్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు త్రౌట్ టాప్ అయితే ఇదండి. ఇదైతే ఇక్కడ పింక్ కలర్ వచ్చింది. పింక్లో ఇది కొంచెం దీంట్లో ఇలా వచ్చేసారు మనకి డిజైన్ అయితే. దీని డిజైన్ అవన్నీ కూడా సేమ్ హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇలా కింద కుర్చీలు అయితే ఇచ్చేసారు, ట్యాగ్స్ ఇచ్చేసారు. బ్యాక్ డిజైన్ అయితే మాత్రం మొత్తం ఒకటే వచ్చిందండి టాప్ అంతా అలా ఇచ్చేసారు. రెగ్యులర్ వేసుకోవడానికి అయితే కనుక చాలా బాగుంటాయండి ఇవి, ఫ్రీగా కూడా ఉంటాయి మనకి.
ఇవండి నేను తీ మీషోలో తీసుకున్నవి అయితే ఈ టాప్స్ నేనైతే తీసుకున్నానండి. నాకైతే కనుక రీజనబుల్ రేట్లోనే వచ్చినాయి. త్రీ టాప్స్ వచ్చి ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి అయితే నాకు వచ్చింది. మీకు కానీ ఈ టాప్ లింక్ కానీ ఏమైనా కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి. Thank you అండి, బాయ్.